హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. Already thumbnail చూసారు కదా, మగువా సిగ్నేచర్ సెకండ్ బ్రాంచ్కి వచ్చామండి. ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ అయ్యి జస్ట్ 4 మంత్సే అవుతుంది. 4 మంత్స్లోనే గ్రోత్ చూడండి. అండ్ సెకండ్ బ్రాంచ్ వచ్చేసి మనకి చందానగర్లో ఓపెన్ అయింది. ఓపెనింగ్ రోజు రాలేకపోయాను, ఓపెన్ అయిన నెక్స్ట్ డేనే వచ్చేసానండి స్టోర్కి అయితే.
Yeah!
కొత్త స్టోర్, లేటెస్ట్ కలెక్షన్ అంతా ఉంది. స్టోర్ వచ్చేసి చందానగర్లోని MMTS రోడ్లో ఉంటుంది. మీకు లొకేషన్, ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తాను. అండ్ సుప్రజ గారితో మాట్లాడదాం. కంగ్రాచులేషన్ సుప్రజ గారు, మీరు ఉన్నారంటే సక్సెస్ కంపల్సరీ.
Thank you so much అండి. అలా ఏం లేదండి.
4 మంత్స్లోనే సెకండ్ బ్రాంచ్, అది కూడా సేమ్ అక్కడంత స్పేషియస్గా ఉంది, అంత కలెక్షన్ ఉంది.
యాహ్! స్పేషియస్ అయితే పక్కా ఉంటదండి. ఎక్కడైనా అంటే ఈజీ షాపింగ్ అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి మాది. అంటే వచ్చిన తర్వాత వాళ్ళకి ఫ్రీగా ఉండాలన్నమాట. ఎంత క్రౌడ్ వచ్చినా నిలదొక్కునేలా ఉండాలి. నెక్స్ట్ క్వాలిటీ.
చాలా స్పేషియస్గా ఉంది. మీరు ఒకసారి స్టోర్ కూడా చూడొచ్చండి, స్పేషియస్గా ఉంది. అండ్ చూడ్డానికి కూడా డిస్ప్లే కొంచెం ఎక్కువ పెట్టారు కదా అక్కడికన్నా,
Yeah! యాహ్! అండి. ఇక్కడ ఏంటంటే కొంచెం వెస్టర్న్ అవి కూడా యాడ్ చేసేసామన్నమాట.
యాడ్ చేశారు.
కొంచెం దాన్ని కవర్ చేసేసి
కలెక్షన్ అక్కడ ఉంది, ఇక్కడ ఉంటుందా ఎలా కలెక్షన్ మరి?
ఇప్పుడు as of now new store కాబట్టి ఇక్కడంతా కొత్త కలెక్షన్ నింపేశానండి.
ఇక్కడే కొత్త కలెక్షన్ ఉందండి.
వీటిలో కొన్ని కేపీహెచ్బీలో కూడా ఉంటాయి, లిమిటెడ్. అంటే ఒక 20-30% అక్కడ ఉంటాయి.
ఓకే.
అంటే కొత్త స్టోర్ మొత్తం
అంటే డ్రెస్సెస్ ప్యాటర్న్ కలెక్షన్ మనకి 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్ అవే కానీ మోడల్స్ డిఫరెంట్గా ఉంటాయి.
అన్నీ సేమ్, మోడల్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే.
సేమ్ సింగిల్ టాప్
ఇంకేమైనా ఇంక్లూడ్ చేశారా ఇక్కడ అని అడుగుతున్నాను. వెస్టర్న్ అట్లా ఏమైనా ఇంక్లూడ్ చేశారా ఇక్కడ?
అలా ఏం లేదండి. ఇక్కడ ఇంక్లూడ్ చేసినవన్నీ అక్కడ కూడా పెట్టేశాను అనమాట. సో ఆ 30% స్టాక్ అదే అనమాట.
ఓకే.
ఇక్కడ మనకి ఏంటంటే మ్యాక్సీ కైండ్ ఆఫ్ కూడా యాడ్ చేసాము, అది కేపీహెచ్బీ బ్రాంచ్లో కూడా యాడ్ చేసేసాను.
ఓకే. ఓకే.
సో అది
అంటే చందానగర్లో ఉండే కస్టమర్స్ ఇక్కడ విజిట్ చేయొచ్చు, కేపీ మీకు ఎక్కడ ఫ్లెక్సిబుల్ ఉంటే అక్కడ విజిట్ చేయొచ్చు.
ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉంటే అక్కడ.
ఇంకో 4 మంత్స్లో ఇంకో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలని మనం విష్ చేద్దాము అండ్ సపోర్ట్ కూడా చేద్దాం మగువా సిగ్నేచర్ వాళ్ళకి.
Thank you, thank you. ఇక్కడైతే సింగిల్ టాప్ నుంచి అన్నీ అండి. Single top, 2 piece, 3 piece, dress materials, maxi kind of frocks and ఫెస్టివ్కి మ్యాక్స్ 1000 నుంచి అండి.
budget A range నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర? 1000 నుంచి స్టార్ట్ అవుతుంది.
995 స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
ఓకే.
అంతకంటే బిలో కూడా ఉంటాయి, బట్ I'm not suggest అనమాట. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే తీసుకొస్తాం సీజన్ని బట్టి.
ప్రీమియం ఎక్కువ, క్వాలిటీ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, అంతే.
మ్యాక్సిమం ప్రీమియం మీదే ఉంటుంది. యా, అంతే.
ఇంకా ఇవి భలే ఉన్నాయండి.
ఇంకా మీకు 995 అనేది బయట 1295, 1395, 1495 ఉండి మా దగ్గర 995కి వచ్చేస్తుంది అనమాట.
అవును, ఆల్రెడీ మగువా సిగ్నేచర్ KPHB branch తెలిసిన వాళ్ళకైతే ఇంకా తెలిసి ఉంటుంది ఎలాంటి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి, మీకు ఐడియా ఉండే ఉంటుంది.
తెలిసే ఉండి ఉంటుంది. అవును,
సేమ్ అదే కాన్సెప్ట్ అండి, లొకేషన్ చేంజ్ అయింది అంతే, కొత్త బ్రాంచ్.
అంతే. ఇక్కడున్న సరౌండింగ్ వాళ్ళ కోసం ఇక్కడికి వచ్చామంతే.
మాకు బాచుపల్లిలో ఒక బ్రాంచ్ పెట్టండి.
డైలీ ఒక వీడియో చేసేద్దాం,
షూట్కి చందానగర్ రాకుండా బాచుపల్లిలో పెడితే బెస్ట్. ఇంకా మాకు
అప్పుడు పాప వచ్చి చేసేస్తుంది, యాక్సెస్ ఉంటుంది.
మేము ఈజీగా యాక్సెస్ ఉంటుంది మాకు,
యాక్చువల్లీ ఇప్పుడు ఇది మీకు కొంచెం నియరే బెటర్, ఏదైనా మిడిల్లో ఉన్నారైతే okay.
దగ్గరే మాకు, అదైనా దగ్గరే ఇదైనా దగ్గర, రెండు దగ్గరే మాకు.
So first of ఆల్ ఇవి ఫెస్టివల్ కోసం అండి.
ఇవి లాంగ్ గౌన్స్ అండి, లాంగ్ ఫ్రాక్స్ అనమాట.
లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి.
ఇది భలే ఉందండి గ్రీన్లో.
అంటే ఇప్పుడు దసరా దివాళికి కొంచెం ఫ్రాక్స్ అలా ప్రిఫర్ చేస్తాం కదా, టిష్యూ బేస్ అనమాట. ఇది కోట్ రిమూవబుల్ వస్తుంది, వేరే వాటికి పే చేసుకునేలా.
ఓకే. ఇట్లా పార్టీ వేర్ heavy long gowns కూడా మీకు దొరుకుతాయి.
అలానే ఇది చాలా బాగుంటుంది, మంచి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్స్లో వస్తాయి. మన దగ్గర ఏదైనా క్వాలిటీ ప్యూర్లో ఉంటుందండి. సో రిప్లికాస్ అంటే నార్మల్గా సెకండ్ అలా అయితే ఏది ఉండదు, అన్నీ ప్యూరే ఉంటాయి అన్నమాట.
అట్లా కాకుండా ప్యూర్.
ఇలా లెంత్ పైనుంచి కూడా ఖాళీ స్టార్ట్ అయింది చూడండి, చాలా బాగుంటుంది.
అవును,
Medium to XXL sizes హ్యాపీగా మంచిగా వస్తుంది.
side cut system లేని వాళ్ళకైతే ఇట్లా చాలా బాడీ ఫిట్టింగ్ కూడా మంచిగా అనిపిస్తుంది ఈ డ్రెస్సెస్, బాగుంటుంది.
ఫెస్టివల్కి కూడా యూజ్ చేసేసుకోవచ్చు అండి హాయిగా, జర్నీస్కి, చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుంది ఇది.
అవును, ఫ్యాబ్రిక్ అయితే భలే ఉందండి ఇది, మెత్తగా.
యా,
ఫ్యాబ్రిక్స్ అన్నీ బాగుంటాయి మగువా సిగ్నేచర్లో.
యా,
అండ్ ఇవి కోట్ మోడల్లో అనమాట మనకి లాంగ్ ఫ్రాక్స్, coat model, single piece.
ఇది సింగిల్ పీస్ అండి, కోట్ కాదు, సింగిల్ పీస్.
పైన నెక్ వచ్చింది.
చూడ్డానికి అలా అనిపిస్తుంది అంతే.
ఓకే, నేను కోట్ అనే అనుకుంటున్నా, ఇది నెక్ వచ్చింది.
యా, ఇలా కలర్స్ కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగుంటుంది.
ఓకే, బాగుందండి.
కొంచెం మేము కొంచెం హైట్ ఎక్కువ అనుకోండి, చాలా బాగుంటుంది.
గేరా కూడా చూడండి, పెద్ద గేరా వచ్చేసింది. మీరు కనిపించట్లేదండి.
సో బ్యాక్ సైడ్ అంతా ప్లెయిన్. అదే చెప్తున్నా, మేము కొంచెం హైట్ ఎక్కువ, సో డ్రెస్సెస్ మాత్రమే చూడండి అని.
ఇదిగోండి
దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, 3 కలర్ ఆప్షన్స్ అనమాట.
కలర్స్ ఉన్నాయి, 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. పింక్ కూడా భలే ఉంది.
ఏదైనా బుక్ చేసేసుకోవచ్చు
సిస్టర్స్ అట్లా ఉంటే మీరు ఇద్దరు ట్రై చేయొచ్చు, సిమిలర్ కాంబినేషన్.
హ్యాపీగా.
ట్రయల్ ఆప్షన్ ఉంది కదండి మన దగ్గర, ట్రయల్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి చక్కగా స్టోర్కి రండి, ట్రయల్ చేయండి, నచ్చింది తీసుకోండి.
ట్రయల్ ఆప్షన్ కూడా ఉందండి, తీసేసుకోండి. ఇలా కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా వరకు పెట్టామండి ఇక్కడ. అండ్ ఏంటి అంటే మ్యాక్సిమం క్యాట్లాగ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం మనం.
ఓకే,
అంటే మన దగ్గర ఉన్న కలెక్షన్ ఇంకో దగ్గర కనిపించకుండా ఉండేట్టుగానే ట్రై చేస్తామన్నమాట.
లేకుండా అట్లా చూసుకుంటారు.
ఇంకా ఇప్పుడు చూసాం కదండి, టిష్యూలోనే కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే
సో టిష్యూ బేసుల్లో ఓకే, హెవీ వద్దు మాకు, ఎంబ్రాయిడరీస్ అట్లా వద్దు అనుకుంటే డీసెంట్ లుక్ అనమాట, బాగుంటుంది.
డీసెంట్ లుక్ వస్తుంది విత్ దుపట్టా.
ఓకే, దుపట్టా కూడా వచ్చింది, సెల్ఫ్ కాంబినేషన్లో దుపట్టా కూడా వస్తుందండి మనకి.
దుపట్టా కూడా వచ్చేస్తుంది, దుపట్టా వస్తుంది.
ఓకే
సో ఇట్లా వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, కలర్స్ కావాలన్నా తీసేసుకోవచ్చు.
ఓకే, పేస్టల్లోనే మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
పేస్టల్లోనే కలర్ ఆప్షన్స్ వస్తాయి. ఇవే కాకుండా ఇంకా మీకు సింపుల్గా ఒక డైలీ వేర్కి, కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి కావాలన్నా కూడా మ్యాక్సీ
డైలీ వేర్కి ఇవన్నీ ఇట్లా స్టోర్కి వచ్చినప్పుడు నచ్చింది సెలెక్ట్ చేసుకోవడానికి యాక్సెస్ ఈజీగా ఉందండి.
ఈజీగా ఉంటుంది,
మామూలుగా చూడడానికి అంటే లోపల రాగానే ఇప్పుడు సేల్స్ పర్సన్ మాకు ఇది చూపించండి అని అడగకుండా కొన్ని చూడొచ్చు అనమాట.
చూసేసుకోవచ్చు, మోడల్స్ చూసుకోవచ్చు.
మామూలుగా ఏమున్నాయని చూసుకొని నెక్స్ట్ వాళ్ళకి కావాల్సింది వెళ్ళి తీసుకోవచ్చు.
ఎస్ ఎస్ ఎస్, తీసేసుకోవచ్చు. సో ఇవైతే ఇంకా మనకి రెగ్యులర్ తెలుసు కదండి. ఇప్పుడు మనకు ఏంటంటే 3 పీస్ సెట్స్ చూపిద్దాం. ఇప్పుడు wedding season and festive season ఉంది కదా,
ఓకే, ఇవి అవును, దసరా దివాళి. ఇప్పుడు దసరాకైనా కూడా ఒక రోజు ముందు వచ్చైనా మనం తీసేసుకోవచ్చు, చాలు.
మ్యాక్సిమం ఆ ఒక్కరోజే శారీ కడతామండి, అది కూడా బతుకమ్మ టైంకి మాత్రమే మనం శారీ కడతాము, డ్రెస్సెస్ వేసుకుంటాము హ్యాపీగా.
అవును, దసరా రోజు మ్యాక్సిమం డ్రెస్సెసే వేసుకుంటారు. సో మీరు షాపింగ్ చేయాలనుకుంటే మన వీడియో ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు చేయాలి?
మీరు ఎప్పుడు చేస్తే మీ వ్యూవర్స్ కోసం అప్పుడే చేసేయచ్చు.
రేపు చేసేనా?
చేసేయండి.
ఓకే, రేపు చేసేస్తాను.
సో మీకోసం అర్జెంటుగా చేసేస్తున్నారు వీళ్ళు.
రేపే చేసేస్తాను. మీకు దసరాకి షాపింగ్ చేసుకోవడానికి టైం కూడా ఉంటుంది.
ఎస్,
చక్కగా స్టోర్కి వచ్చేసి పండగ ఒక రోజు ముందు వస్తే చాలు, డ్రెస్ రెడీ టు వేరే కాబట్టి ఏవైనా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
రెడీ టు వేర్ కాబట్టి విత్ ఇన్ షాపింగ్ కూడా హ్యాపీగా అవుతుంది.
ఇవన్నీ బాగున్నాయి.
అన్నిట్లో అన్ని 3 పీస్ సెట్స్ అండి.
ఇవన్నీ 3 పీస్ సెట్స్ సార్ ఇప్పుడు మనం చూసేది.
ఇక్కడ నుంచి నేను ఆ చివరి వరకు పెట్టాను, బట్ ఇంకా ఉన్నాయి.
ఇక్కడ వరకు సెట్ చేశారనమాట.
బట్ లెంత్ వీడియో వద్దు, జస్ట్ మన దగ్గర ఏమున్నాయో తెలిస్తే సరిపోతుంది కదా అని ఎక్స్ప్లోర్ చేసేస్తున్నాను.
జస్ట్ ఎక్స్ప్లోర్ చేద్దాం ఈసారి. ఓకే,
మళ్ళీ షాప్ టూర్ లానే అవుతుంది. సో మన షాప్ టూర్ చేసి ఒక ఇండివిజువల్ వీడియో ఇచ్చలేవు, ఒక బ్రాంచ్ ఓపెన్ అవుతే I'm very happy.
అవును, ఒక బ్రాంచ్ Same ఇదే కాన్సెప్ట్ రన్ అవుతుండాలి మనది.
Run అవుతూ ఉండాలి, బ్రాంచ్ ప్లాన్ చేయాలి.
అంటే నా నెక్స్ట్ వీడియో వచ్చేలోపు ఇంకో బ్రాంచ్ ప్లానింగ్లో ఉండాలి.
అమ్మో అప్పుడు నేను చాలా తెచ్చుకోవాలన్నమాట,
బిజీ అయిపోతారు మీరు, బిజీ ఉండాలి, తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి. యా,
దగ్గర నుంచి చూద్దామండి ఒక్కొక్కటి కలెక్షన్.
ఎస్ అండి, డెఫినెట్లీ. సో ఇలా మనకు రెగ్యులర్ ప్యాటర్న్ కదండి, వీ షేప్ నెక్లో వచ్చేసి వస్తూ ఉంటాయి కదా.
అవును,
సో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ఇక్కడ నుంచి మీకు all types of fabrics, all types of weavings, thread works అన్నీ ఉంటాయి అన్నమాట.
ఎంబ్రాయిడరీ వర్క్స్ ఇవి.
ఇది రోమన్ సిల్క్లో వచ్చేస్తుందండి.
ఓకే,
ఇది మనకి space silk some glass tissue స్టైల్లో వచ్చేస్తుంది.
crush fabric.
ఈ ప్యాటర్న్ కూడా ఉంటుంది. మీకు 1 or 2 open చేసి చూపిస్తాను. జస్ట్ ప్యాటర్న్స్ కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి, ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంటుంది.
అదిగోండి, మనము మార్కెట్లో రెగ్యులర్గా కొన్ని డ్రెస్సెస్ చూస్తాం కదా అండి, అవి కాకుండా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి మగువా సిగ్నేచర్.
అంటే ఉంటుంది. ఈ స్లీవ్
నేనేదో చెప్పడం కాదు, మీరు ఒకసారి స్టోర్కి వస్తే కూడా హారిక చెప్పింది కరెక్టే అనుకుంటారు.
అది మన కస్టమర్స్ చెప్పిన రివ్యూలో కూడా ఉంటుందండి, చాలా యూనిక్గా ఉన్నాయి అని చెప్పేసి. అంటే అందుకనే లిమిటెడ్గా పెట్టినా కూడా యూనిక్గా పెట్టాలనేది ప్లాన్ అనమాట. ఇది స్లీవ్స్ కూడా చూడీ స్లీవ్స్ ఉంటాయి చూడండి, బాగుంటుంది.
బాగుందండి. ఫిట్టింగ్ కూడా చూడండి, షోల్డర్ ఎంత బాగా వచ్చిందో ఫిట్టింగ్ మనకి.
యా
ఇది చూసి మనకు అర్థమైపోద్దండి షోల్డర్ ఫిట్టింగ్ అనేది. వేసుకుంటే బాగుంటుంది మనకి. ఇంకా
బాగుంటుంది. సో ఇలా అన్నమాట. ఇంకా దీంట్లోనే ఇంకా వేరియేషన్స్ అండి చాలా ఉంటాయి చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్. ఇది బాగుందండి, నెక్ డిఫరెంట్గా వచ్చింది. ఓపెన్ చేద్దాం ఒకటి.
ప్యూర్ క్రేప్ ఓపెన్ చేయండి, మీరే సెలెక్ట్ చేశారు కదా.
బాగుంది, నెక్ డిఫరెంట్గా ఉంది, భలే ఉందండి.
కలర్ చూడండి, ప్యూర్ క్రేప్ వస్తుందండి.
మనం ఏదైనా అకేషన్కి ఇది వేర్ చేసామనుకోండి ఎంత డిఫరెంట్గా ఉంటుంది అసలు, అవసరం లేదు.
ఈ వర్క్ కూడా ఎంత అసలు శారీస్ అవసరం లేదండి. డైరెక్ట్లీ చెప్తా అంటే నేను శారీస్ని తక్కువ చేయాలి అని అనుకోవట్లేదు.
చాలా బాగుంది.
ఇప్పుడు మనకున్న కంఫర్టబుల్ లైఫ్లో శారీస్ క్యారీ చేయలేము, కిడ్స్ ఉన్నా లేదంటే ఆఫీస్ వేర్కైనా కూడా
డ్రెస్సెస్ కంఫర్ట్, అవును, దేనికైనా డ్రెస్సెస్ కంఫర్ట్ అండి. ఇంకా
కంఫర్ట్ అనమాట. సో ఇది వచ్చేసి
దీంట్లోనే సెల్ఫ్ కాంబినేషన్లో bottom వస్తుంది.
self combination fabric quality.
ఇది కూడా బాటమ్ Fabric చూడండి ఎంత బాగుందో, quality మీకు తెలిసిపోతుందండి చూస్తుంటే.
Yeah తెలిసిపోతుంది. యాక్చువల్లీ ప్రైజెస్లో కూడా ఏంటి అంటే అండి, బయట మనకి నేను మార్కెట్స్ ఇది అని చెప్పాను, ఇక్కడ అని చెప్పాను, నార్మల్ క్వాలిటీలో అవన్నీ తీసుకొచ్చేసి వాటిని ప్రైజెస్ చూసి ప్లీజ్ ఇవైతే కంపారిజన్ చేసుకోకండి.
అవును, ఆఫర్ అట్లా ఉంటుంది
మీకు హై ప్రీమియంలోనే ఉంటాయి, హై ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయి, దానికి తగ్గట్టుగా అందులో కూడా రీజనబుల్
అంతే. అంటే మన క్వాలిటీ ఏదైతే ఉందో దానికి తగ్గ ప్రైస్ ఉంటుందండి అంతే.
ప్రైస్ ఉంటుంది.
ఇంకా
మీరు ఇందులో ఎవరైనా లో బడ్జెట్లో చేపియాలన్నా చేపియలేరు, అసలు చేపియలేరండి, అలా ఉంటుంది అనమాట.
ఈ డిజైన్స్ ఇదంతా కూడా ఈ ప్యాటర్న్స్ బాగుందండి,
ప్యూర్ క్రేప్లో వచ్చేస్తుంది. ఫాలోయింగ్ చూడండి, మనం శారీస్ క్రేప్ శారీస్ ఐడియా క్రేప్ అది కూడా యాక్చువల్లీ మీరు అడుగుతారు కదా, హెవీగా ఉండకూడదు నాకు అంటారు కదా.
చాలా నచ్చింది. ఇప్పుడు నేను వేర్ చేసింది కూడా నాకు ఎంత కంఫర్ట్గా ఉందో అసలు. డ్రెస్ అట్లా పేపర్ లాగా సో ఫీల్ నాకు హెవీగా నచ్చదు అనమాట, సింపుల్గా ఉండాలి. మీరు నా అవుట్ఫిట్ కూడా చూడొచ్చు అసలు ఎంత బాగుందో, మంచి ఫీల్ గుడ్ ఉంది.
యాక్చువల్లీ యా
మనం డే అంతా క్యారీ చేసిన ఫోల్డింగ్స్ అట్లా కూడా అవ్వవండి.
క్యారీ యా హాయి ఉంటుంది.
ఆఫీస్కి వేసుకుని వెళ్ళే వాళ్ళకైతే బెస్ట్.
ఇప్పుడు నేను వేసుకుంది కూడా ఏది అవ్వదండి, నేను మార్నింగ్ నుంచి క్యారీ చేస్తూనే ఉన్నాను చూడండి.
ఇంక ఇది మీది కూడా అంతే కదా, ఫోల్డింగ్స్ అట్లా అవ్వకుండా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సింపుల్గా ఉండాలి నాకు, అండ్ ఫాలింగ్ దుపట్టా ఉండాలి అంతే సరిపోద్ది. లైట్ వెయిట్ మళ్ళీ ఇది బాగున్నాయి, మంచి కలర్స్
సో మనం కలర్స్ కూడా బాగా వేసుకున్నామండి, ఎల్లో పసుపు కుంకుమ కలర్లో వచ్చామన్నమాట.
బాగున్నాయి. ఇలాంటి ఆప్షన్స్ ఎన్నో అండి. మీకు కంప్లీట్ గోల్డ్ కాంబినేషన్లో అంటే ఇట్లా చూడండి, టిష్యూ బేస్లో వస్తుంది.
చాలా ఉంటాయి. దాంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది టిష్యూ బేస్డ్లో. ఇది బాందిని అండి, ఇది ఒక్కసారి ఓపెన్ చేయండి, చాలా బాగుంటుంది.
ఆప్షన్స్ బాందిని డ్రెస్ అనమాట ఇది. బాందిని పైన వర్క్ వచ్చిందండి. మళ్ళీ మేము అనుకుంటాము వీడియో స్టార్ట్ చేసినప్పుడు షార్ట్గా చెప్పేద్దాం ఈసారి అని, అది అవ్వదు, అది అవ్వదు, అది అవ్వదు, అలా అయిపోతూనే ఉంటుంది.
లేదండి, ఆ ప్యాటర్న్స్ అది అవ్వదండి, అది అవ్వదు, <laughs> అది తీసేయండి.
ఇది భలే ఉందండి ఓపెన్ చేసాక కింద జరి చాలా బాగుంది.
అంటే ఆ ప్యాటర్న్ చూడండి మరి. యా ఇప్పుడు ఇదే బాందినిలో మనకు అక్కడ డాల్కి ఒక పీస్ ఉంది చూసారా, డ్యూయల్ షేడ్లో.
నెక్ కూడా అవునవును ఇక్కడ ఉంది. ఓకే,
ఇలా వేరియేషన్స్ అండి. మరి ఇది ఒకటి చూపించి అది చూపించకపోతే మరి అది చూపించలేదండి వీడియోలో అంటారు.
ఇప్పుడు దాండియా నైట్స్కి అయితే డ్రెస్ వేసుకుని వెళ్ళాలన్నా కూడా పర్ఫెక్ట్ సెట్ అయిపోద్ది.
హ్యాపీగా హ్యాపీగా చాలా బాగుంటుంది.
ఇది కూడా బాగుంది,
దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఫాల్ ఇన్ స్టైల్లో వచ్చేసింది, ప్రాబ్లం లేదు. దీంట్లో హెవీ దుపట్టాస్ కావాలన్నా కూడా హెవీ దుపట్టాస్లో కూడా ఉంటాయి అన్నమాట మీకు.
దొరుకుతాయి. ఓకే, చాలా వెరైటీస్
యాక్చువల్లీ అదొక కలర్ ఇలా. ఇది వచ్చేసి ప్లాజో, షార్ట్ నేను ఫాస్ట్గా ఇలా ఓపెన్ చేసేస్తానండి. ఇదిగోండి, ఇది ప్లాజో అండ్ ఇది వచ్చేసి దుపట్టా.
ఈ కలెక్షన్ చూస్తుంటే నాకు స్టాక్ ఎక్కడి నుంచి తెస్తున్నారు అని అడగాలనిపిస్తుంటుంది, కానీ అడగను.
అడగరు
అడిగినా మీకు చెప్పను.
అది యాక్చువల్లీ అడగరండి, అడుగుతాను అంటారు కానీ అడగరు. ఇది చూడండి, ప్యూర్ డోలా.
అట్లా వస్తుంది అనమాట. ఇది ఎక్కడి నుంచి తెస్తున్నారు అసలు వీటిని అని అడగాలనిపిస్తుంది.
యా, అంటే కొన్ని మన ఓన్ స్టైలింగ్స్ కూడా ఉంటాయండి వీటిలో, మన ఓన్ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేసుకొని కూడా పీసెస్ చేపిస్తాం.
ఓకే, బాగున్నాయండి.
ఇది
మీకు ఈ డ్రెస్సెస్ మేము అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తున్నామండి. ఇక్కడ మీరు చూస్తున్నవి 2000 to 3000
ఇది ఇక్కడ చూసేవన్నీ కూడా 3 నుంచి స్టార్ట్ అవుతాయండి.
స్టార్ట్ అవుతాయి.
2000 అక్కడ కౌంటర్లో ఉంటుంది.
అటు సైడ్ కౌంటర్లో 3000 ఉన్నాయి.
ఇదంతా ప్రీమియం కౌంటర్ అండి, అంటే హై ప్రీమియం కౌంటర్.
ఓకే, ఇవన్నీ అండి.
ఇవన్నీ ఇంకా మీకు చూపించాలి.
ఇది కూడా భలే ఉందండి.
ప్యూర్ చినాన్లో హ్యాండ్ వర్క్ అండి అదంతా.
ఓకే, ఇక్కడ 3000 నుంచి 6000 వరకు ఉంటాయి మనకి.
6000 వరకు ఉంటాయి.
ఓకే,
కౌంటర్స్ మారుతూ ఉంటాయి, అంటే ఎవరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ కౌంటర్కి వెళ్ళొచ్చు,
ఏ బడ్జెట్ అంటే మనం స్టోర్లోకి రాగానే మా బడ్జెట్ ఒక 2000 అని చెప్పామనుకోండి, ఆ కౌంటర్కి తీసుకెళ్ళిపోతారు.
ఆ కౌంటర్కి వెళ్ళిపోవచ్చు.
okay, So అలా ఉంటుందన్నమాట.
Yes yes yes. మన కేపీహెచ్బిలో సైజెస్ వైజ్ డివైడ్ అయ్యి ఉంటాయి. ఇక్కడ డైరెక్ట్గా ఒక్కటి బడ్జెట్ వైజ్ డివైడ్ అయ్యి ఉంటాయి.
Budget wise. Okay, అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఏ డ్రెస్ అయినా మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా, కొనాలి అనుకున్నా స్క్రీన్ పైన నెంబర్కి జస్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఎగ్జాక్ట్ ప్రైస్ వచ్చేస్తుంది, సైజెస్.
సైజెస్ ఆ డీటెయిల్స్ కూడా వచ్చేస్తాయి, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కదండి.
All over India free shipping ఇచ్చేస్తామండి.
free shipping కూడా ఇస్తున్నారు.
యా,
చక్కగా మీకు ఏదైతే ప్రైస్ ఉందో అదే ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్లో మీ ఇంటికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇది ఫ్రాక్లోనే కొంచెం ఏలియన్ స్టైలింగ్ అనమాట, మరి రెగ్యులర్గా కాకుండా మంచి బోట్ నెక్ స్టైల్ వస్తుంది.
ఇది బాగుందండి. కూడా ఇది బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటాయి ఇవి మనం వేర్ చేసినా కూడా.
యా, ఇలా దీంట్లో మనకి కలర్స్ ప్యాటర్న్స్ ఈ విచిత్ర సిల్క్లో అయితే చాలా అంటే చాలా తీసుకొచ్చాము బనారస్లో విచిత్ర.
కలర్ ఇది మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసి ఇలా చేసినా అసలు ఇది పాడవదు. ఇంకా అలా వాడి పడేసినా ఇంక అంతే, అది అలాగే ఉంటుంది, కొత్తగానే ఉంటుంది.
బాగుంటుంది బాగుంటుంది, అంతే అంతే అన్నమాట. సో ఇలా అండి, ఇదిగోండి, ఇది వి షేప్ నెక్. ఇప్పుడు మీరు వేసుకున్న దాంట్లో, సారీ నేను వేసుకున్న దాంట్లో ఇంకొక కలర్ ప్యాటర్న్.
ఇంకొక మోడల్. ఓకే,
యాక్చువల్ మీకు ఇదే ఇద్దాం అనుకున్నాను, బట్ నాకు ఈ కలర్ బాగా అనిపించింది, సో అదనమాట.
ఇది బాగుంది.
ఇలా రెడ్ కలరు నేను చెప్పాను కదండి, ఏది చూస్తే అది ఓపెన్ చేసి చూపించాలనిపిస్తుంది.
అవును, బాగున్నాయి అసలు.
జస్ట్ క్లియర్గా స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి,
దీంట్లో అయితే జరీ షైనింగ్ చూడండి తెలుస్తుంది. అది ఆ రిచ్ లుక్ మనం ఇది వేసుకుంటే తెలిసిపోతుందండి గ్రాండ్నెస్ మనల్ని చూడగానే.
తెలిసిపోతుంది. ఎస్ ఎస్ అండి. ఇది అజ్రక్లో చూడండి దుపట్టా. మీరు లాస్ట్ టైము మనం వీడియో చేసినప్పుడు ఒక డ్రెస్ తీసుకున్నారు గుర్తుందా, మెరూన్లో?
అవునవును, అజ్రక్ దుపట్టా వచ్చిందండి.
అదే ఆ రోజు వేసుకొని మరి వీడియో చేశారు అజ్రక్ దుపట్టాలో.
అవును అవును,
ఎవరైనా అది మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడు జార్జెట్లో వచ్చింది, అది క్రేపు, ఇప్పుడు జార్జెట్లో చేపించాము.
బాగుంది. ఇది జార్జెట్. ఓకే, మంచి collar neck
కావాలనుకున్న వాళ్ళు బుక్ చేయండి. సేమ్ caller same piece Harika గారి దగ్గర ఉందన్నమాట క్రేప్లో.
బాగుంది.
ఇది చాలా బాగా వస్తుంది.
దుపట్టా అయితే ఫాలింగ్ బాగుంది. సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది.
ఈ బాటమ్ ఫినిషింగ్స్ చూడండి,
అవును, స్ట్రెచబుల్. ఇదిగోండి, మీకు మంచిగా స్ట్రెచ్ అవుతాయి.
స్ట్రెచబుల్ ఫినిషింగ్స్ కూడా బాగుంటాయి, నీట్గా వచ్చింది.
ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చింది.
అండ్ నెక్స్ట్
ఈ కాలర్ నెక్ వేసుకుంటే చాలా డిగ్నిఫైడ్గా కనిపిస్తామండి.
యా అండి, అంటే జ్యువెలరీ కూడా అవసరం, యా జ్యువెలరీ కూడా అవసరం ఉండదు వాటికి.
కొంచెం స్లిమ్ కూడా కనిపిస్తాం కదా. స్లిమ్ టాపిక్ మీ దగ్గర మాట్లాడొద్దేమో అసలు, అంతే.
ఇంకో బ్రాంచ్ పెట్టేలోపు మరీ స్లిమ్ అయిపోతే.
ఓహో, దీనికి లోపల కూడా వచ్చిందా?
ఇది కఫ్ కఫ్తాన్ అండి.
ఇన్నర్ కూడా వచ్చింది.
మనకి ఇక్కడ నుంచి ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇదంతా హెవీ వర్క్ ప్రీమియంలో కఫ్తాన్లో కూడా
ఓకే. మీరు కొంచెం స్టైలిష్గా ట్రై చేయాలి అనుకుంటే మీకు ఇలాంటి మోడల్ కూడా ఉంటుందండి.
మోడల్ కూడా ఉంటుందండి.
కొంచెం యోయో టైప్ అట్లా
ఎస్, ఏయో టైప్ అంటే చిన్న చిన్న కిటీ పార్టీస్కి లేదంటే కాక్టైల్ పార్టీస్కి అట్లా.
బాగుంటుంది. దేనికైనా బాగుంటుంది.
ఇప్పుడు ప్రతిదీ వెళ్తున్నామండి, అందులో దాచుకోవడానికి ఏం లేదు కదా, అంతే.
అవును.
సో నెక్స్ట్ హెవీ వర్క్ అనమాట, హ్యాండ్ వర్క్లో
ఇదొకటి హెవీ వర్క్లో. ఇది ఇంకా ఏదైనా పార్టీస్కి అట్లా కొంచెం గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే ఇది బెస్ట్ అండి మీకు.
బెస్ట్. ఇది చూడండి బాటమ్ ఎంత ఫ్లేర్, ధోతి స్టైల్లో.
బాగుందండి, మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో బాగుంది.
ఇక్కడ కూడా ప్లాజో లుక్ కనిపిస్తుంది, బట్ ఇక్కడ స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. సింగిల్ కలర్ క్యాట్లాగ్
అక్కడ స్టిఫ్నెస్ రావడం వల్ల మనకి ఇది పైకి రాకుండా ఉంటుందండి. ఇది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కదా, నించి ఉంటుంది.
నిల్చుంటుంది అంటే ధోతి ఇలా నిల్చుంటుంది. ఒకప్పుడు వస్తుండే ఈ బాటమ్స్, మీకు ఐడియా ఉందా?
అవును.
సో ఇలా ఐడియాస్ ఇంప్లిమెంట్ చేస్తూ చాలా తీసుకొచ్చేస్తాము.
దుప్పట్టా కూడా ఇలా వచ్చింది.
చాలా ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇంకా డ్రెస్సెస్ ఈ సెక్షన్ అంతా అదే అండి.
సో ఇవన్నీ అవే అనమాట. అంటే నేను కొన్ని యాక్చువల్లీ కొన్ని మల్చందరీస్ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. అవుట్ఫిట్స్ చూడాలంటే ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
ఓకే.
మంచి మంచి వర్క్స్ అండి.
ఇప్పుడు మనం మగువ సిగ్నేచర్లో ఇప్పుడు ఈ బ్రాంచ్ కూడా అప్డేట్ చేస్తుంటారు కదా వీడియోస్ అన్ని ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తుంటారు.
ఎస్ అండి, రెండిట్లో అప్డేట్ చేస్తాను నేను. ఇప్పుడు యాజ్ ఆఫ్ నో పడేవన్నీ కూడా ఇక్కడ ఉన్నవి అప్డేట్ చేస్తున్నాను.
ఇక్కడ బ్రాంచ్వి.
నేను వీడియోస్లో క్లారిటీ ఇస్తాను ఎవి ఏ బ్రాంచ్లో ఉంటాయి అనేది.
ఓకే. ఓకే. ఏ బ్రాంచ్లో ఉన్నాయని.
లేదు అక్కడ ఇక్కడ ఎందుకు కన్ఫ్యూజన్, అలా ఫ్రీ షిప్పింగ్లో ఉంది కాబట్టి హ్యాపీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు,
అవును. ఎక్కడి నుంచైనా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. మీరు ఏ బ్రాంచ్ నుంచి వీడియో చూసినా కూడా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి చక్కగా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు.
హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇదండి 2495 నుంచి మనకి 2195 నుంచి చూడండి 2195లో.
ఓకే.
ఇప్పుడు మనం బ్లాక్లో ఒకటి చూసాం కదా, దానికి కొంచెం నియర్ బై ఉంటుంది అనమాట. ఫ్రాక్ style
ఇవి 2000 to 3000 budget అండి ఇవి?
బడ్జెట్ అండి. అవునండి, అంటే ఇందులో మనకి 1595 నుంచి స్టార్ట్.
ఓకే.
ఇలా ఇది బడ్జెట్.
1595 to 3000 below budget అండి ఇప్పుడు మనం చూసేవి.
ఇప్పుడు మనకు అజ్రక్లో చూసాం కదండి. సో ఇది యాక్చువల్లీ కాశ్మీరీ ప్రింట్స్ అంటాం మనము, అజ్రక్ కాదు, కాశ్మీరీ స్టైల్ ప్రింట్స్లో ఇలా వచ్చేస్తుంది.
ఓకే. దుప్పట్టా కూడా బాగా వచ్చిందండి దీనికి.
స్లీవ్స్ కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు, స్లీవ్స్ ఇస్తాం.
ఓకే.
ఇలా ప్రైస్ వచ్చేసి ఇది మనకి 2195 అరౌండ్ అనమాట, 2195 వస్తుంది. M to XXL sizes ఇవన్నీ. ప్లస్ సైజ్ క్యాటలాగ్ కొంచెం వేరుంది, అది ఎవరైనా కావాలంటే పిన్ చేయొచ్చు.
ఓకే. ఓకే. ఇప్పుడు మనం చూస్తుండే ఈ డ్రెస్సెస్లో 4 సైజెస్ ఉంటాయి.
M to XXL.
M to XXL ఉంటుంది. ఓకే.
Yeah, స్మాల్ ఉంటుందండి, స్మాల్ కష్టం కొంచెం, అంటే మనం మీడియంని స్మాల్ ఫిట్టింగ్ చేపించేసుకోవచ్చు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు, అట్లా ఏం లేదు.
అంటే స్మాల్ అవి ఉండదా? ఉండదా? ఓకే. ఓకే. చేసుకోవచ్చు. ఓకే. వాళ్ళని తీసేసారా స్మాల్ వాళ్ళని?
అంటే నేను స్మాల్ నుంచి మీడియంకి వచ్చాను, సో that
అబ్బో! బాగానే గ్రోత్ ఉంది అయితే. నేను అదే అనుభూతి, మీలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని.
happiness happiness plus success ఇస్తే కొంచెం ఆటోమేటిక్గా కొంచెం చబ్బీగా అవుతాం కదా, అంతే, అంతకుమించి ఏం లేదులేండి. సో ఇది చూడండి ప్యూర్ మస్లిన్లో వస్తుంది, ఫాలిన్ మెటీరియల్ మనకి 2495 అరౌండ్లో.
మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, బాగుంది.
లైటర్ షేడ్స్, డార్క్ షేడ్స్, వాటిలో డిఫరెంట్ వర్క్స్
ప్యాటర్న్స్ అన్నీ యూనికే అండి అసలు.
అన్నీ యూనిక్ ఉంటాయండి. ఇట్లా
మామూలుగా కొన్ని రెగ్యులర్గా చాలా స్టోర్స్ విజిట్ చేస్తూ ఉంటాం కదా, కొన్ని స్టోర్స్ ఇప్పుడు ఈ స్టోర్కి వెళ్ళి నెక్స్ట్ ఇంకో స్టోర్కి వెళ్తే అలాంటి మోడల్స్ కొన్నైనా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడికి వస్తే మాత్రం అసలు ఏది మనకి ఇక్కడ కనిపించకుండా మెయింటైన్ చేస్తారు,
కనిపించవు, కనిపించకూడదు కూడా, కనిపిస్తే ఇంకా అది స్కిప్. అంటే మన వ్యూవర్స్కి అది మనం ప్రామిస్ చేయాలండి, ఎవరి దగ్గర లేని పీస్ మీ దగ్గర ఉన్నట్టుగా నేను చూసుకుంటాను అనే ప్రామిస్ అయితే మనం ఇవ్వాలి ఆల్వేస్.
అట్లా తీసుకొస్తారు. అవును. ఇది బాగుంది అసలు,
ఇది సాఫ్ట్ కోటా కాటన్ దుపట్టా అండి. అసలు చూడండి ఎంత బాగుంటుందో,
ఇలా అదిరిపోయింది.
చాలా బాగుంది చూడండి,
3 పీస్ సెట్ హ్యాపీగా మంచి కాటన్లో ఇదంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది.
బాగుంది. ఇది ఎంత ఉంటుందండి ప్రైస్?
ఇది ప్రైస్ అండి 2995 వస్తుంది.
25 2995, 2995లో వస్తుందండి.
2995లో ప్యూర్ కాటన్.
3000 బిలోలో ఇంకా మనకి బాగుంది చూడండి.
యా,
క్లాత్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అన్నీ మంచిగా ఉన్నాయి.
అన్నీ బాగుంటుంది. ఇలా మనకి చాలా ఆప్షన్స్ అండి. ఇదిగోండి, ఇది బనారసి వీవింగ్లో, ఇది రెగ్యులర్గా వచ్చే వి షేపు, ఇది చైనీస్ కాలర్, ఇది మనం స్టార్టింగ్లో చూసాం కదా దాంట్లో ఒక టైప్.
ఓకే, రంకట్ స్టైల్లో వచ్చింది.
ఇప్పుడు మనం వేర్ చేసిన వాటిల్లో ఇది ఒక వేరియేషన్.
ఇది ఒక డిజైన్.
యా, వేరియేషన్ అని చెప్పి
మీకు ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నాం కదా కొన్ని ఓపెన్ చేయకుండా, ఇవి ఏదైనా మీకు ఓపెన్ చేసిన ఇమేజ్ కావాలంటే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి.
యా
ఓపెన్ చేసిన ఇమేజ్ కూడా పెడతారు కదండి.
పెట్టేస్తామండి హ్యాపీగా.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కదా, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, చేస్తారు.
మ్యాక్సిమం వీడియో కాల్లోనే మనం సేల్ అనేది ఆన్లైన్ చాలా బాగా వెళ్తుంది.
ఓకే,
అంటే యూఎస్ క్లయింట్స్ చాలా వరకు ఉన్నారని చెప్పాను కదండి, మ్యాక్సిమం వెళ్ళిపోతుంది.
మెయిన్ ఆన్లైన్ సర్వీస్ ఉంది అంటే అందరికి కంఫర్ట్ అండి.
కంఫర్ట్.
ఎందుకంటే వీడియో ఎక్కడెక్కడి నుంచో చూస్తారు కదా, అందరు స్టోర్కి రావాలంటే రాలేరు.
అవును, స్టోర్కి బయట కంట్రీస్ నుంచి చాలా అండి రాలేరు.
అంతే, ఎందుకంటే పక్కన ఉన్నా కూడా రాలేరు, ఇంట్లో పిల్లలు అట్లా ఉంటే. చక్కగా ఫ్రీ షిప్పింగ్ కాబట్టి మీరు పక్కనే ఉండి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అంతే.
అంటే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ఇంక ఓన్లీ డ్రెస్ ప్రైస్, మీరు ఇక్కడికి వచ్చినా అదే ఇంక ఇక్కడికి రావడానికి ఆటో ఛార్జెస్, క్యాబ్ ఛార్జెస్ ఇవన్నీ మిగిలిపోతాయి, షాపింగ్ చేసేసుకోవచ్చు.
లేదు అనుకుంటే చక్కగా ఇంట్లోనే ఉండి షాపింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా భలే ఉందండి బాందిని.
ఇది ఉంటుంది. దీంట్లో మనకి యాక్చువల్లీ కలర్ ఆప్షన్ అది వేరండి బాంధనీలో, అది డ్యూయల్ కాంబినేషన్.
డాల్కి వేసింది ఇదేనా అండి బయట డాల్కి? అది వేరే కాంబినేషన్.
మనం బాంధనీలో అప్పుడు ఒకటి చూసాము, దీంట్లో ఇది కలర్ ఆప్షన్.
ఓకే ఓకే, బాందినిలోనే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో చూడండి.
సో ఇలా ఆప్షన్. యా, బాంధనీ అంటే శారీసే గుర్తొస్తాయి, బట్ డ్రెస్సెస్ కూడా చాలా క్రేజ్ ఉంది.
అవును. ఓకే, లావెండర్ డ్యూయల్ షేడ్ వచ్చింది, బాగుంది.
యా, చాలా అంటే చాలా బాగుంటుంది.
బనారస్ దుపట్టా.
2495 అరౌండ్ వచ్చేసి.
ఓకే, మ్యాక్స్ 3000 బిలో అండి ఇవన్నీ.
సో ఇంక ఇలా
ఇంకా
ఎస్ అండి, ఇవి చూడండి సేమ్ నియర్ బై వర్క్స్లో ఎవరికైనా కలర్ ఒకరికి పేస్టల్ ఒకరికి డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా సిస్టర్స్లో కజిన్స్లో, అలాంటి వాళ్ళకి కూడా ఆప్షన్స్ అండి.
వాళ్ళకి ఆప్షన్స్. ఓకే
చాలా బాగుంటుంది. లైట్ వెయిట్. ఈ లైట్ వెయిట్ అన్నీ కూడా మ్యాక్సిమం ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే యూఎస్ క్లయింట్స్ కోసం అండి.
ఓకే, లేదు,
ఇది చూడండి వెయిట్ అసలు పట్టుకోండి, బనారసి దుపట్టా వెయిట్ ఉంటుంది అంత గట్టిగా.
అవును,
సో ఇలాంటివన్నీ చాలా బాగా వెళ్తాయి అనమాట యూఎస్ క్లయింట్స్కి.
ఇంత వర్క్ ఉండి కూడా వెయిట్ లేదండి ఇది.
వెయిట్ లేదండి, హ్యాండ్ వర్క్ ఉంటుంది కాబట్టి వెయిట్ లెస్ ఉంటుంది.
క్లాత్ వెయిట్లెస్ ఉంది మనకు.
సాఫ్ట్ టిష్యూ, సాఫ్ట్ ఇది వచ్చేసి మనకి క్రేప్ స్టైల్లో వస్తుంది కాబట్టి అలా. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్స్.
ఓకే,
సో ఇంకా చాలా ఇప్పుడు మనం ఒకటి ఓపెన్ చేసాం కదండి, దాంట్లో యాక్చువల్లీ కలర్ ఇది ఇదిగోండి. ఇప్పుడు మీరు అడిగారు కదా అది ఇది ఒకటే బాందిని అని
దాంట్లో ఇంకొకటి డాల్కి పే చేసింది.
వేసిన దాంట్లో ఇది ఒక సింగిల్ కలర్, ఇది క్యాటలాగ్ ఇలాంటి.
ఓకే, అవును.
ఇంకా మేము చూపిస్తుంటే చూపిస్తూనే ఉంటాము. సో ఇదంతా ఆ సెక్షన్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంతా కూడా మీకు 1595 రేంజ్ నుంచి 3000 రేంజ్ వరకు.
ఓకే, 3000 బిలోలో వచ్చేస్తాయి.
3000 కూడా స్ట్రైట్స్ ఉంటాయి, ఫ్రాక్ స్టైల్స్ ఉంటాయి.
ఓకే, ట్రయల్ మనకి ట్రయల్ రూమ్స్ ఇవన్నీ ట్రయల్ రూమ్స్.
ఇక్కడ వచ్చేసి ట్రయల్ రూమ్స్ అండి. యాక్చువల్లీ ఇంకొంచెం చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్స్ ఉన్నాయి because of పెట్టింది సెట్ అవ్వక.
కొత్త స్టోర్ కదా, ఎంప్లాయీస్ కూడా చాలా మంది ఉన్నారండి.
సో అలా
లేడీ ఎంప్లాయీస్ కూడా చాలా మంది ఉన్నారు.
lady employees 5 to 6 members lady ఎంప్లాయీస్ని పెట్టాము because of కొందరికి అన్కంఫర్ట్ ఉంటుంది కదా, అలా ఉండకుండా జస్ట్ జెంట్స్ కొంచెం లిమిటెడ్గానే ఉంటారు.
okay,
అండ్ మనకి ఇలాంటి కాటన్స్ కూడా అండి,
డైలీ వేర్కి అండి ఇట్లా రెగ్యులర్ వేర్ ఆఫీస్ వేర్కి అట్లా బాగుంటాయి.
టాప్ చాలా బాగుంటుంది, మంచి కాటన్.
ప్రిల్ ఫిట్టింగ్స్ కూడా మీరు అడుగుతూ ఉంటారు కదా, స్ట్రైట్స్ కాకుండా కొంచెం డిఫరెంట్.
అవును. పెద్ద ఫ్రిల్ ఉండాలి.
1295లో అలా వచ్చేస్తుంది.
ఓన్లీ 1295లో వస్తుంది ఇది మనకి.
1295 సింగిల్ యూస్ చేసుకోవచ్చు, లెగ్గిన్ దుపట్టా కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు.
దుపట్టా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. బాగుంది.
అలా ఇవన్నీ ఆప్షన్స్ అండి. ఇంకా మనకి బాగుంటాయి
ఓకే, ఇట్లా ఆప్షన్స్ అండి.
ఇవన్నీ ఫ్రాక్ స్టైల్ మోడల్ ఆప్షన్స్ అనమాట. ఇవన్నీ ఆప్షన్స్.
ఓకే, స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
మార్నింగ్ 10:30కి స్టార్ట్ అవుతుందండి మార్నింగ్, నైట్ 9:30 వరకు ఉంటుంది.
మార్నింగ్ 10:30 టు 9:30 వరకు ఉంటుంది. సండేస్ కూడా ఓపెన్ ఉంటుంది.
9 to 9:30 ఆల్వేస్ 365 days open ఉంటుంది.
ఓపెన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చేస్తారు.
సూర్యుడు వచ్చిండనంటే మేము వచ్చేస్తాం. యా, రావచ్చు.
సో మీరు సండే కూడా స్టోర్కి రావచ్చు.
కొన్ని కార్డ్ సెట్స్, టాప్స్ కూడా చూపించేస్తాం.
అది చూద్దాం.
మంచి boat neck style, pot neck స్టైల్లో వస్తుంది. స్లీవ్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
ఇది మస్లిన్లోనే ఒక జూట్ కైండ్ ఆఫ్ అనమాట.
డిఫరెంట్గా ఉంది కదా,
చాలా బాగుంటుంది. కొంచెం క్రష్డ్ లుక్ కనిపిస్తుంది అనమాట.
మెత్తగా ఉంది, బాగుంది.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే స్లీవ్స్ అవసరమే లేదనమాట. అలా వేసేసుకోవచ్చు, బాగుంటుంది. స్లీవ్స్ కూడా ఇస్తాము, అటాచ్ చేసుకోవచ్చు, అటాచ్ చేసేసుకోవచ్చు.
కావాలంటే అటాచ్ చేసుకోవచ్చు. ఇదంతా ఏ సెక్షన్ అండి ఇప్పుడు?
ఇవన్నీ అవి, ఇదంతా అదే అండి. యాక్చువల్లీ ఇంకా కింద ఉంది, ఇక్కడ కింద ఉంది చాలా స్టాక్. యాక్చువల్లీ ఇక్కడ ర్యాక్ కొంచెం డిస్టర్బెన్స్ అయిందని మేము ఆపేసాము.
కొత్త స్టోర్ కదా, ఇంకా సర్దుకోవాలి. ఓకే,
ఇదంతా అదే కలెక్షన్ అండి. కాటన్స్ ఉన్నాయి దీంట్లో.
ఒక 1 మంత్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతారు ఇంకా.
యా, 1 మంత్ అవసరం లేదండి, జస్ట్ 2 డేస్. అంటే ఈలోపు బిజినెస్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం ఏదైనా చేపిద్దామన్నా
అవునవును, ఫెస్టివల్ సీజన్ కదా, ఓపెన్ అవ్వగానే కస్టమర్స్ వస్తూనే ఉన్నారు.
వస్తూనే ఉన్నాయి. యాక్చువల్లీ పూజ రోజు కూడా మాకంటే ముందుగా కస్టమర్స్ వచ్చారండి.
కస్టమర్స్ వచ్చేసారు.
యా, ఇది అంటే బాటమ్స్ చూడండి, అంటే మనకి మెయిన్గా బాటమ్సే కదండి ప్రాబ్లమ్.
ఇది బాగుందండి, హ్యాండ్ పెయింటింగ్. బాటమ్స్ కంఫర్ట్ ఉండాలి.
సో బాటమ్స్ అనమాట, ఫ్లేరీగా ఉంటుంది.
ఓకే,
ఇందులో చూడండి కాటన్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది మీకు.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది దీనిపైన.
ఇంతలో ఇంకా ప్రీమియం అన్ని 2 పీస్ ఇదంతా
ఇవన్నీ 2 పీస్ సెట్స్ అండి. 2 పీస్ సెట్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో.
స్టైల్స్, లెంత్ ఉంటాయి, షార్ట్ ఉంటాయి, హ్యాండ్ వర్క్లో ఉంటాయి, డిజిటల్ ప్రింట్లో ఉంటాయి.
ఓకే ఓకే,
ఇది ప్రీమియంలో మల్చందేరి అండి. ఇదంతా హ్యాండ్ వర్క్, కాంతా వర్క్
ఇవి కొంచెం ఇంటర్ బీటెక్ అట్లా కొంచెం ఆ ఏజ్ వాళ్ళు స్టైలిష్గా వేర్ చేయాలనుకుంటే ఇవి బాగుంటాయండి. మీరు ఈ కౌంటర్కి వచ్చేసేయండి.
బాగుంటాయి. వచ్చేసేయండి హ్యాపీగా. M to XXL sizes ఉంటాయి.
ఇవి బడ్జెట్ ఏ రేంజ్ నుంచి ఉంటాయండి ఇక్కడ?
దీంట్లో వచ్చేసి మనకి 1000 నుంచి కూడా స్టార్టింగ్ ఉంది.
1000 నుంచి స్టార్ట్ అవుతుంది.
1000 నుంచి స్టార్టింగ్ ఉంది, అప్ టు 3,000 to 4,000 వరకు ప్రీమియం వరకు ఉన్నాయి అన్నమాట.
ఓకే,
యాక్చువల్లీ అక్కడ టాప్స్ చూపించాలి, బట్ కస్టమర్స్ ఉన్నారు.
కస్టమర్స్ ఉన్నారు.
సో సింగిల్ టాప్స్ 995 నుంచి మన దగ్గర స్టార్ట్ అయిపోతుంది. సో హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసేసుకోవచ్చు.
ఓకే,
సో ఇది చూడండి, చూడగానే కలర్ఫుల్గా కనిపించేస్తుంది.
బాగున్నాయి జామ్దానీస్.
ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్, పేస్టల్, డార్క్
అంటే మీకు జామ్దానీలో ఈ మోడల్ ఉంది, ఇది లేదు అనకుండా అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి. యాక్చువల్లీ ఇది ప్రీమియం జామ్దాని. ఇవే కాకుండా మన దగ్గర 2000 వర్త్ జామ్దాని కూడా ఉంటాయి, 1495 వర్త్ జామ్దానీస్ కూడా ఉంటాయి అనమాట.
ఓకే,
అంటే అందులోనే వేరియేషన్.
స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఉంటాయండి జామ్దానీస్?
జామ్దానీస్ మన దగ్గర 1395, 1495 నుంచి ఉంటాయండి.
ఓకే ఓకే, చేసాము.
1995 ప్రీమియంగా మనం ప్రీవియస్గా చూపించాము కదా, అదైతే ఇంకా బల్క్లో ఉంటుంది.
అవును.
ఎవరైనా తీసుకెళ్ళి సేల్ చేసుకోవాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే
ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ మస్లిన్ జామ్దాని అండి. ఇలా మంచి టజిల్స్ ఉంటాయి.
ఓకే, టజిల్స్ చూడండి.
ఒక పీస్ శాంపిల్ ఓపెన్ చేస్తాను మీకు. ఒక్కొక్కటి ఒక్కొక్క వీవింగ్ ఉంటుందండి, because of అన్నీ చూపించాల్సి వస్తుంది.
అవును, ఈ డిజైన్ వీవింగ్ డిఫరెంట్ ఉంటుంది.
యా, కావాలన్న వాళ్ళు ఏదైనా కలర్ కావాలి అంటే పిన్ చేసి మాకు ఈ కలర్లో చూపించండి అంటే చూపిస్తాం. Because of అన్ని కలర్స్ ఉంటాయి, విత్ బ్లాక్ కలర్ ఇంక్లూడ్స్ అన్ని కలర్స్ ఉంటాయి.
okay.
దుపట్టాస్ జరీలో
దుపట్టాస్ అయితే చాలా బాగుంటాయండి ఇవి. వీటికి ఇట్లా హ్యాంగింగ్స్ వస్తాయి కదా, టజల్స్.
ట్రెడిషనల్గా ఉంటాయి. మనం శారీస్కి అయితే దగ్గరుండి మరి
అది వీవింగ్లోనే వచ్చేస్తుందంట అలా.
ఇదండి మొత్తం బుట్టి స్టైల్లో ఒక ఎంత పెద్దగా ఉంది చూడండి, తీయడానికి కూడా సరిపోవట్లేదు, అంత బాగుంటుంది పెద్దగా.
2 మీటర్స్ ఉందండి.
యా, 2.5 ఎబో ఉంటుందండి.
2.5 ఎబో ఉంటుందా?
2.5 ఎబో ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ కలర్స్ అండి. ప్రైస్ రేంజ్ మనకి 3695 అరౌండ్ ఉంటుంది. ఇవన్నీ కూడా అవే అన్నమాట. మీకు వీవింగ్స్ మారిపోతూ ఉంటాయి అంతే, చేంజ్ అయిపోతూ ఉంటుంది.
డిజైన్స్ దీని లోపల ఈ ప్యాటర్న్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది అనమాట అంతే మనకి.
సేమ్ బుటీస్, ఇది వీవింగ్స్ అన్ని ఫ్లవరింగ్ అంతా చేంజ్ అవుతుంది. ఇదిగోండి మంచి లావెండర్ కలర్, పింక్, చాలా ఆప్షన్స్.
ఓకే. చాలా ఆప్షన్స్ ఉన్నాయండి అసలు.
ఇవి ఏంటంటే లెనిన్ జామ్దానీస్ అండి.
ఓకే.
సో 1895 అరౌండ్ వచ్చేస్తుంది. ప్యూర్ లెనిన్లో ఉంటుంది వీవింగ్ మనకంతా కూడా.
ఆఫీస్కి అట్లా వేర్ చేస్తే అయితే ఇంత డిగ్నిఫై లుక్ వస్తుంది ఇది.
ఎంత డిగ్నిఫై లుక్ ఉంటుందో అండి, చాలా బాగుంటుంది
వీటికి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంటుంది జామ్దానీస్కి.
జామ్దానీస్కి. అవునండి, జామ్దానీలో మళ్ళీ లెనిన్స్ అన్నీ మిక్స్డ్లో ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్లో ఇష్టం ఉన్న వాళ్ళు నచ్చిన వాళ్ళు తీసుకెళ్ళి
నచ్చుతుంది. అవును, కొందరికి జరీ స్టైల్లో ఇష్టము, కొందరికి థ్రెడ్ వీవింగే ఇష్టము.
ఇష్టం. ఇది ఇక్కడ వస్తుంది, నెక్ దగ్గర వచ్చేస్తుంది నాకు ఇలా ఆల్ ఓవర్ బుట్టీస్ ఉంటాయి.
బాగుందండి.
అండ్ మనకి స్లీవ్కి కూడా ఇలా వీవింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది స్లీవ్కి వస్తుంది,
ఓకే, స్లీవ్కి ఎడ్జ్కి వేసుకోవడానికి.
ఎడ్జ్లో వేసుకోవడానికి.
ఓహో, 1895 కదండి?
1895 లెనిన్ జామ్దాని వస్తుంది.
1895. ఓకే, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది మళ్ళీ మీకు.
యా, ఇది టాప్ అండ్ దుపట్టా మాత్రమేనండి. ఈ జామ్దాని అంతా కూడా top and dupatta, top and dupatta.
ఇవన్నీ top and dupattas only. Okay.
2195, 1995 రేంజ్లో ఉన్న వాటికి దుపట్టాస్ వస్తాయి.
ఓకే.
ఇవి 2 పీస్ మాత్రమే. ఇదంతా వచ్చేసి రెగ్యులర్గా ఫ్యాన్సీ ఉంటుంది కదండి, కాటన్, మస్లిన్, ఇంకా ఆల్ వేరియేషన్స్ ఉంటాయి కదా, అన్నీ ఇందులో ఉంటాయి. 1000 నుంచి ప్రైజింగ్ స్టార్ట్ అయిపోతుందండి.
Okay, లో బడ్జెట్ ఇంక ఇవన్నీ కూడా.
1095 అలా ఎన్ని ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఇదంతా కలెక్షన్ అండి.
ఇదంతా కలెక్షనే. వీటిలో ప్రీమియమ్స్ కావాలన్నా కూడా అక్కడ కౌంటర్లో ఉంటుంది.
ఓకే.
ఇది మనకి 2025 వరకు ఇక్కడ ఉంటాయి.
ఓకే.
ఆ ఎబో ప్రైజెస్లో కావాలన్నా మన దగ్గర స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే. ఇవన్నీ రెడీమేడ్ డ్రెస్సెస్, ఇంక రెడీమేడే డ్రెస్ మెటీరియల్స్ కాదు, మెటీరియల్స్ ఇవి.
మెటీరియల్స్
ఇవి అన్ని మెటీరియల్స్ ఇవి.
అవి మెటీరియల్స్, ఇవన్నీ మెటీరియల్స్ అక్కడ ఉన్న కౌంటర్ మెటీరియల్స్.
ఓకే, నేను డ్రెస్సెస్ అనుకుంటున్నా 1000 1500లో dress.
ఇదంతా పవర్లూమ్ వస్తుంది
Okay, power loom dress materials, dress materials section అనమాట ఇదంతా.
సెక్షన్.
ఇంకా ఇప్పుడు డ్రెస్ మెటీరియల్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా అండి. మీకు ఆప్షన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో.
యా,
డ్రెస్ మెటీరియల్స్ కోసం ఇంత పెద్ద సెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు.
సెక్షన్ మెయింటైన్ చేస్తుంది.
జామ్దానీస్ కూడా ఇవే కాదు, ఇంకా చాలా స్టాక్ ఉంటుంది. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేసుకొని తీసుకోవచ్చు.
యా,
సో ఇది ఈ రోజుకైతే వీడియో. అండ్ ఇంకొకసారి సుప్రజ గారికి ఆల్ the best చెప్పేద్దాము.
Thank you.
మళ్ళీ నెక్స్ట్ బ్రాంచ్ ఓపెన్ చేసే వరకు పిలవకుండా ఉండొద్దు మమ్మల్ని, నెక్స్ట్ మంతే మళ్ళీ పిలవాలి
మీ టైం ఇస్తే చాలు నాకు. సో తప్పకుండా డీటెయిలింగ్ వీడియోతో మళ్ళీ ఒకసారి చేద్దాము.
తప్పకుండా చేద్దాం. ఓకే.
ఇప్పుడు ఇట్లా టూర్ లాగా చేసాం కదా, డీటెయిలింగ్ వీడియో మళ్ళీ నెక్స్ట్ చేద్దాం.
మీకు ఏది నచ్చినా కూడా ప్రైస్ ఎగ్జాక్ట్ చెప్పలేదు అని ఫీల్ అవ్వకండి. జస్ట్ ఇక్కడ ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, ప్రైస్ వచ్చేస్తుంది మీకు,
వచ్చేస్తుంది. మీకు ఏ బడ్జెట్లో కావాలో చెప్పినా ఆ బడ్జెట్లో ఉన్నవైనా మేము పీసెస్ చెప్తాం, పర్లేదు
చూపిస్తారు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి చక్కగా మీరు వీడియో కాల్ అయినా చేసి షాపింగ్ చేయొచ్చు. ఇది ఈ రోజుకైతే వీడియో.
చేసేసుకోవచ్చు.
మరి ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.